సీతా మనోహర రఘుకులేంద్ర కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర. దీన దయాలో పరిపూర్ణ కృపాలో, దీన దయాలో పరిపూర్ణ కృపాలో, జయ జయ భక్తవత్సల త్రిభువన బాల, జయ జయ భక్తవత్సల త్రిభువన బాల, కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర. ఆనంద సాగర మురళీధర, ఆనంద సాగర మురళీధర, మీరా ప్రభు రాధే శ్యామ, మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల, మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల, నంద యశోద ఆనంద కిశోర, నంద యశోద ఆనంద కిశోర, జయ జయ గోకుల బాలకృష్ణ వేణుగోపాల, జయ జయ గోకుల బాలకృష్ణ వేణుగోపాల, కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర. రఘుకుల నందన రామచంద్ర నీలమేఘ శ్యామ ఓ నీరజాక్ష, నీలమేఘ శ్యామ ఓ నీరజాక్ష, దశరథ తనయా మమ్ము దయతో చూడుమా, దశరథ తనయా మమ్ము దయతో చూడుమా, దశరథ తనయా మమ్ము దయతో చూడుమా. జయ జయ భక్తవత్సల జానకి రామ, జయ జయ భక్తవత్సల జానకి రామ, కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర. భూజాత వల్లభ భువన మోహన, భూజాత వల్లభ భువన మోహన, తల్లివి నీవే తల్లివి నీవే తారక రామ, తల్లివి నీవే తల్లివి నీవే తారక రామ. మధురం మధురం నీ నామం మధురం, మధురం మధురం నీ నామం మధురం, నల్లనయ్య చల్లనయ్య నారాయణ, నల్లనయ్య చల్లనయ్య నారాయణ. పాతకిని ఒకేటిన కూల్చినావట శివుని విల్లు కళ్యాణ రామ, జయ జయ భక్తవత్సల కళ్యాణ రామ, కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర శ్రీదేవి వల్లభ శ్రీనివాస శ్రీదేవి వల్లభ శ్రీనివాస తిరుమలగిరివాస శ్రీ వెంకటేశ తిరుమలగిరివాస శ్రీ వెంకటేశ వెంకటరమణ ఓ సంకటహరణ వెంకటరమణ ఓ సంకటహరణ.
సదాశివలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం హితకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవర.
बोलो यज्ञेश्वर भगवान, बोलो गणेश महाराज की, बोलो माता की, बोलो माता की।
బ్రాహ్మణార్ సేవతే బ్రాహ్మణస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యా సంకీర్తయే పర్యాప్తనంతర సర్వస్తోమోదరాత్రముత్తమం భవతి సర్వస్యాత్రమాప్నో సర్వం జయతి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో లక్ష్మీరమణ గోవింద గో బోలో గోమాతాకి బోలో గోమాతాకి బోలో గోమాతాకి జై శ్రీమన్నారాయణ. భక్త మహాశయులకు తెలియపరుచున్నది, ప్రతి నెల అమావాస్య సందర్భంగా ఇక్కడ విష్ణు సహస్రనామ లక్ష్మీ గణపతి హోమాన్ని చేయడం జరుగుతుంది. అందులో భాగంగా విశేషంగా అన్నప్రసాదాన్ని కూడా చేస్తున్నాం. అయితే ఇక్కడ అయ్యప్ప సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఇంకా ముందుగా కొత్త షెడ్ వేయాలని అయ్యప్ప స్వాములకు కానీ ఇతరత్ర వివాహ మహోత్సవాలు చేసుకోవడానికి అనేక వసతులు కల్పించాలని అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాజా కిషన్ ప్రసాద్ గారి మునిమనుమడు వారు మనకు రాజా సంజయ్ గోపాల్ సార్ గారు మనకు సహకరిస్తూ ఈ కార్యక్రమాలను కూడా ముందు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఈ గోశాల అస్తవ్యస్తమైన సమయంలో శాంతి భద్రత నిమిత్తమై మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు అనేక సహాయ సహకారాలు అందించారు. కాబట్టి ఏదైతే మంచి జరగాలనకు ముందు ఒక చెడు జరుగుతుంది. ఆ చెడును ప్రక్షాళన చేసుకుంటూ మనం ముందుకు పోయినప్పుడే శుభాలు చేకూరుతాయి. అన్ని కూడా లోక కళ్యాణార్థమే చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు అమావాస్య రోజు ఈ అన్నదాన కార్యక్రమ యజ్ఞాన్ని చేస్తూ అందరూ కూడా ఇక్కడ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి విశిష్టత ఇక్కడ ఉంది, ఉత్తరద్వార దర్శనము. కాబట్టి ఇక్కడ వచ్చిన వారికి ఏ కోరిక అయినా కానీ నెరవేరుతాయని సాక్షిభూతాలు అనేకం ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు విదేశాలకు విద్యకు వెళ్ళాలన్నా, ఉద్యోగానికి వెళ్ళాలన్నా, శీఘ్రంగా పెళ్లిళ్ళు కావాలన్నా, ఇతరత్ర ఏ కారణంలో అయినా సో ఇక్కడ వచ్చి ప్రదక్షిణ చేసుకుంటే స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. విశేషంగా మన దేవాలయం కూడా శ్రవణ నక్షత్రం రోజు కళ్యాణ మహోత్సవం చేస్తున్నాము. ఇక్కడ దాదాపు రెండు మూడు వందల మంది ఆ రోజు నూట ఐదు ప్రదక్షిణలతో ఉదయమే ఆరు గంటలకే ప్రారంభమై గోవిందనామాలతో ప్రదక్షిణ కార్యక్రమం చేస్తున్నారు. నూట ఐదు ప్రదక్షిణలు చేసుకొని వారి యొక్క ఇష్టకామ్యాతలన్నీ కూడా సిద్ధిస్తాయని వచనం. కాబట్టి ఆ శాస్త్ర ప్రకారంగా అందరూ వచ్చి చేసుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు కూడా ఈ మెసేజ్ అందరూ కూడా వెళ్ళి ఇంకా భక్తులందరూ కూడా ఇక్కడ వచ్చి అమావాస్య రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని, హోమంలో పాల్గొని, హోమ బొట్టును ధరించి ఆ యొక్క అన్నప్రాసన పాల్గొంటే చాలా విశేషాలు జరుగుతాయని చెప్తూ అందరూ కూడా స్వాగతం సుస్వాగతం. భక్తులందరూ కూడా ఈరోజు చాలా విశేషమైన రోజు కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ముందుకెళ్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలని ఈ కోరికతో చేస్తున్నారు కాబట్టి లోకా సమస్త సుఖినో భవంతు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద బోలో గోమాతాకి, బోలో గోమాతాకి.
జై.
ఇప్పుడు దాకా వస్తే హోమం దగ్గరికి వస్తే రైట్ సార్, మీరు ఏమైనా వాయిస్ సార్ రైట్ అడిగి రండి సార్.